మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతున్న వ్యాపారాన్ని చేతులారా పోగొట్టుకోవడం అంటే ఇదేనేమో! Alekhya Chitti pickles veg, non veg పచ్చళ్లను రాజమండ్రి కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకే కాకుండా దేశ విదేశాలకు కూడా ఆర్డర్స్ మీద పంపిణీ చేస్తుంటారు. అలేఖ్య చిట్టి, రమ్య ముగ్గురు అక్కా చెల్లెళ్లు ఈ బిజినెస్ నిర్వహిస్తూ ఉంటారు. వీరి బిజినెస్ ప్రమోషన్ కోసం వీరి ఇన్స్టా, సోషల్ మీడియాలో విపరీతంగా వీడియోలు, రీల్స్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే వీరికి మార్కెట్లో మంచి క్రేజ్ వచ్చింది. వారి వ్యాపారానికి కూడా పబ్లిసిటీ లభించింది. ఇక వారి ఫోన్ నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే వారి దగ్గరున్న పచ్చళ్ళు, వాటి రేట్ల వివరాలు మనకు పంపించేస్తారు. అయితే ఇటీవల ఓ వ్యక్తి అలేఖ్య పికిల్స్కు హాయ్ అని వాట్సాప్ చేస్తే అటు నుంచి పచ్చళ్ల రేట్లు పెట్టారు. నాన్ వెజ్ పచ్చళ్లు అర కిలో తక్కువలో తక్కువగా రూపాయలు పన్నెండు వందలు ఉండడంతో రెండు చేతులు జోడించి ఇమోజీలతో రిప్లై ఇచ్చాడు. ఈ పచ్చళ్లు ఇంత ధర ఎందుకున్నాయో నాకు అర్థం కావటం లేదని ప్రశ్నించాడు. అయితే అందుకు ఘాటుగా స్పందించడమే కాకుండా బూతులతో కూడిన వాయిస్ మెసేజ్ వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో ఓ రేంజ్లో వైరల్ అయింది. నీ భార్యకు, లవర్కు బంగారం ఏం కొనిపెడతావా కొనిపెడతావ్ నువ్వు కెరియర్ మీద ఫోకస్ పెట్టు అంటూ చాలా ఘాటుగా మాట్లాడటమే కాకుండా చివర్లో పచ్చి బూతులు కూడా తిట్టారు. అది కాస్త సోషల్ మీడియా ఫుల్ ట్రెండ్ అవగా దీనిపై రెస్పాండ్ అయిన నెటిజన్లు సదరు యువతిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గతంలో రెండు రోజులుగా గత రెండు రోజులుగా ఈ కాంట్రవర్సీ సోషల్ మీడియాలో తెగ నడుస్తుంది. దాంతో ఇన్నాళ్లు మంచి పేరు తెచ్చుకున్న alekhya chitti pickles వాల్యూ పూర్తిగా పోయింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ వల్ల దుకాణం బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. వాళ్ళు ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ అకౌంట్ను డిలీట్ చేశారు. అంతేకాకుండా వెబ్సైట్ సైతం క్లోజ్ చేశారు. కొత్త రిక్వెస్ట్లను సైతం స్వీకరించడం లేదు. ఇక మరోవైపు తాజాగా మరో కస్టమర్తో కూడా రేటు విషయంలో అసభ్యకరంగా మాట్లాడినట్టు ఒక వీడియో మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఊరగాయల ధరలు ఎంతన్నా అంటు అంటున్నావ్, అసలు నువ్వు ప్రతి ఇంటికి వెళ్లి పాచిపని చేసి బతుకు అంటూ కూడా అలేఖ్య సిస్టర్లలో ఒకరు బూతులు మాట్లాడిన వీడియో మరోసారి వైరల్ అవుతుంది. వీరిపై చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. వీరి దగ్గర అసలు పికిల్స్ కొనవద్దని ట్రోల్స్ నడుస్తున్నాయి. మొత్తానికి ఈ ఇష్యూలో ముగ్గురు సిస్టర్లలో ఇద్దరు రెస్పాండ్ అయ్యారు. ఇద్దరి వ్యాఖ్యలు గమనిస్తే విషయాన్ని దారి మళ్లించేందుకు చేసిన చక్కటి కవర్ డ్రైవ్ లాగానే కనిపిస్తుంది. సదరు కస్టమర్కు కూడా క్షమాపణలు చెప్పినట్టు రమ్య అనే అమ్మాయి ఇన్స్టా వేదికగా వీడియో రిలీజ్ చేసింది. గతంలో వారిపై వచ్చిన నెగిటివ్ కామెంట్స్కు ఘాటుగా రెస్పాండ్ అయితే అప్పుడు వారికి సపోర్ట్ చేసినట్లు నెటిజన్లు తాము తప్పు చేసినప్పుడు కూడా శిక్ష వేస్తారని అర్థం అవుతుంది.